తిరుప్పావై 14వ పాశురం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கரு நீர்வாய் நெகிழ்ந்தாம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பர் தவத்தவர் தங்கள் திருக்கோயிற் செங்கிடுவான் போதந்தார் எங்களை முன்னம் எருப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் సెంగొడు సెక్కరం ఏందుం తడక్కయ్యన్ పంగయక్కన్నానై పాడేలోర్ ఎంబావాయ్. భావము: ఏమే సఖి, ఇదేమి? ముందుగా మమ్ములను లేపుతా అంటివి కదా, ఇంతవరకును పడుకొనే ఉన్నావేమి? లే, లెమ్ము, తెల్లవారైపోయినది. చూడు, నీ పెరట్లోని ఎర్రకలువలు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముకుళించినవి. కాషాయంబరులైన మునులు, యోగులు, తెల్లని పలువరుసలు కలిగిన వారందరూ దేవాలయాలలో భగవద్ ఆరాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయటానికి కుంచెకోలను తాళపు చెవులను తీసుకొని వెలుచున్నారు. ఇవన్నీ ప్రాతకాలమగు సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానమును మరిచితివా? నీకేమి, నీవు పూర్ణురాలువు కదా. సరే, ఇకనైనా లేచిరమ్ము. వాగ్దానమును మరిచిన సిగ్గులేనిదానా? లేవమమ్మా అనగా, నన్నేల నిందితురు, నేనేమి చేయవలె అనగా, శ్రీ శంఖచక్రములచే విరాజిల్లుచున్న విశాల సుందర భుజములు కలవానిని, పంకజాక్షుని, ఆ శ్రీకృష్ణుని గుణగణములను మధురమైన స్వరమున కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేల్కొనుమమ్మా అని గోదాదేవి ఈ పాసురంలో 9వ గోపికను లేపుచున్నది. అవతారిక. ఎవరికిష్టమైన రీతిగా వారు శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణుని గుణగణాలను కీర్తించారు గోపికలు. తన నేత్ర సౌందర్యానికే అబ్బురపడి శ్రీకృష్ణుడే తన వద్దకు రాగలడని తలచిన సౌందర్యవతి అయిన గోపికను మేల్కొల్పారు క్రిందటి పాసురంలో. ఇప్పుడు ఊరినంతటినీ ఒకే త్రాటిపై నడిపించగలిగే సమర్థత కలిగిన నాయకురాలైన ఒక గోపాంగనను ఆండాల్ తల్లి ఈ పాసురంలో లేపుతున్నది. తానే వచ్చి అందర్నీ మేల్కొల్పుతానని బీరాలు పలికి ఇంకనూ నిద్రపోవుచున్నది గోపిక. తన పెరట్లోని దిగుడు బావిలోని కలువలు తామరలను చూచుకొని మురిసిపోతున్నది ఈమె. ఈ మధురానందంలో మునిగి తాను చేసిన బాసలను మర్చిపోయినది. ఈమె భగవద్ అనుభవానంద సాగరంలో మునిగి ఇతర విషయాలను మరిచి ఆ ఆనందానుభూతిలోనే నిమగ్నమై ఇట్టి.